గ్రూప్-1 పోస్టులకు TSPSC కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది. 503 పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటనను రద్దు చేసి దాని స్థానంలో మరో 60 పోస్టులు కలిపి మొత్తం మీదుగా 563 పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల 23 నుంచి వచ్చే నెల 14వ తేదీ సాయంత్రం వరకు 5 గంటల వరకు అభ్యర్థుల ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. కొత్త అభ్యర్థులతో పాటు గతంలో గ్రూప్-1కు దరఖాస్తు చేసుకున్న వారు పరీక్షలు రాయాలంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని కమిషన్ స్పష్టం చేసింది. అయితే వీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొంది. ప్రిలిమినరీ పరీక్షను మే లేదా జూన్ నెలలో, మెయిన్ పరీక్షను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహిస్తామని వెల్లడించింది. దరఖాస్తు రుసుము 200 రూపాయలు కాగా పరీక్ష ఫీజు 120 రూపాయలు. నిరుద్యోగులకు పరీక్ష రుసుము నుంచి మినహాయింపు ఉంటుంది. అన్ని ప్రభుత్వ రంగాల ఉద్యోగులు పరీక్ష ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. యూనిఫామ్ సర్వీసులైన DSP, assistant excise superintendent, RDO పోస్టులకు కనిష్ట గరిష్ట వయోపరిమితులు 21 నుంచి 35 ఏళ్లు కాగా మిగిలిన పోస్టులకు 18 నుంచి 46 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ప్రభుత్వ ఉద్యోగులకు 5 ఏళ్ల వరకు, దివ్యాంగులకు 10 ఏళ్లు, మాజీ సైనికులు, ఎన్సీసీ ఇన్స్పెక్టర్లకు 3 ఏళ్ల సడలింపు ఉంటుంది. ఆర్టీఓ పోస్టుకు మెకానికల్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లేదా దాని సమాన డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. మిగిలిన పోస్టులన్నింటికీ డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఏసీఎల్ పోస్టుల భర్తీలో డిగ్రీతో పాటు సోషల్ వర్క్లో పీజీ చేసిన వారికి ప్రాధాన్యం ఇస్తారు. రిజర్వేషన్ విధానం, సర్వీస్ నిబంధనలకు అనుగుణంగా భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. మార్చి 23న ఉదయం 10 గంటల నుంచి 27 సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తులో మార్పులకు అవకాశం ఉంటుంది. పరీక్షలకు వారం రోజుల ముందు నుంచి పరీక్ష ప్రారంభం సమయానికి 4 గంటల ముందు వరకు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు.
2022 ఏప్రిల్లో 19 శాఖల్లోని 503 పోస్టులను ఇంటర్వ్యూలు లేకుండా భర్తీ చేసేందుకు TSPSC నోటిఫికేషన్ జారీ చేసింది. అదే ఏడాది అక్టోబర్ 16న ప్రిలిమినరీ నిర్వహించగా ప్రశ్నపత్రం లీకేజీ కారణంగా రద్దు చేసింది. ఆ తర్వాత గత ఏడాది జూన్ 11న మరోసారి గ్రూప్-1 పోస్టుల కోసం ప్రిలిమ్స్ ను నిర్వహించింది. దాదాపు 2,33,00,000 మంది రాశారు. ఈ పరీక్ష నిర్వహణలో లోపాలున్నాయని, అభ్యర్థుల బయోమెట్రిక్ తీసుకోలేదని, ప్రిలిమినరీ పరీక్ష రోజున ఇచ్చిన హాజరు సంఖ్యకు తుదికి సమయంలో ఇచ్చిన హాజరు సంఖ్యకు పొంతన లేదని పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం పరీక్షను రద్దు చేసి మరోసారి నిర్వహించాలని తీర్పు ఇచ్చింది. దీన్ని డివిజన్ బెంచి కూడా సమర్థించింది. దీనిపై సుప్రీంకోర్టులో కమిషన్ అప్పీల్స్ పిటిషన్ వేసింది. హైకోర్టు తీర్పును రద్దు చేయాలని కోరింది. ఈలోపు రాష్ట్రంలో ఎన్నికలు జరిగి సర్కారు మారింది. కొత్త ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత గ్రూప్-1 పై సీఎం సమీక్ష నిర్వహించారు. సుప్రీంకోర్టులో తుది తీర్పు వచ్చేసరికి ఆలస్యమయ్యే అవకాశం ఉందని, వెంటనే నియామకాలు చేపట్టేందుకు వీలుగా సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ను ఉపసంహరించుకోవాల్సిన నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. దీనికి అనుగుణంగా పిటిషన్ను TSPSC ఉపసంహరించుకుంది. మరోవైపు గత 2 నోటిఫికేషన్ల జారీ అనంతరం ఏర్పడిన ఖాళీల సమాచారాన్ని అన్ని ప్రభుత్వ శాఖల నుంచి సేకరించింది. కొత్తగా తేలిన 60 ఖాళీలు కలిపి మొత్తం మీదుగా 563 పోస్టులకు నోటిఫికేషన్లు జారీ చేసింది. గత ప్రభుత్వం గ్రూప్-1లో మౌఖిక పరీక్షల విధానం రద్దు చేసింది. కొత్త ప్రభుత్వం అదే విధానం కొనసాగించేందుకు నిర్ణయించినట్లు సమాచారం. మహిళలకు రోస్టర్ పాయింట్లు లేకుండా ఖాళీలను ప్రకటించారు. పరీక్షల విధానం, సిలబస్, ప్రిలిమినరీ ఎంపిక విధానంలో స్వల్ప మార్పులు చేసినట్లు తెలుస్తుంది.